అయోధ్యలోని రామమందిర ప్రతిష్టాపన రోజు తమ ఇంట్లో రాముడు పుట్టాలని చాలా మంది కోరుకున్నారు. ఈ పవిత్రమైన రోజున తమకు బిడ్డ పుడితే సాక్షాత్తు శ్రీరామచంద్రుడు జన్మించినట్టు భావించి గర్భిణీలు పట్టుపట్టి సిజేరియన్ కూడా చేయించుకున్నారు. బాలరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ కోసం నిర్ణయించిన ముహూర్తానికే డెలివరీ అయినట్టు ప్లాన్ చేసుకున్నారు. ఆ సమయంలో కొందరికి నార్మల్ డెలివరీలు కూడా అయ్యాయి. సోమవారం పుట్టిన శిశువులకు రాముడు, సీత పేర్లు పెట్టి మురిసిపోతున్నారు ఆ తల్లిదండ్రులు.
గజం కేవలం 500 రూపాయలతో 1210 గజాల భూమి కేవలం 6 లక్షలు మాత్రమే.
మగబిడ్డ పుడితే రాముడని, ఆడబిడ్డ పుడితే సీత అని నామకరణం చేస్తున్నారు. ఓ ముస్లిం జంట కూడా ప్రాణప్రతిష్ఠ సమయానికి ఓ పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. యూపీలోని ఫిరోజాబాద్లో ఈ ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. ఫర్జానా అనే మహిళకు జిల్లా హాస్పిటల్లో ముహూర్త సమయంలోనే నార్మల్ డెలివరీ అయింది. దీంతో ఆ జంట ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అయోధ్యలో బాలరాముడు కొలువుతీరిన క్షణాన తమకు బిడ్డ పుట్టడంతో రాముడి పేరును పెట్టారు. మతాలకు అతీతంగా ఆలోచించి తమ బిడ్డకు రామ్ రహీం అని పేరు పెట్టారు. హిందూ ముస్లిం ఐక్యతను సూచించేలా పేరు పెట్టిన ఆ ముస్లిం జంటపై ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి. ఇదిలా ఉంటే అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం సందర్భంగా వేల సంఖ్యలో ఇలా ప్రసవాలు జరిగినట్టు తెలుస్తోంది. బీహార్ రాజధాని పాట్నాలోని పలు హాస్పిటల్స్లో సోమవారం 500 మంది శిశువులు జన్మించారు. కొందరికి నార్మల్ డెలివరీలు కాగా అధిక సంఖ్యలో గర్భిణీలు ఆపరేషన్లు చేయించుకున్నారు. మరోవైపు మధ్యప్రదేశ్లోని 3 జిల్లాల్లో ఉన్న వివిధ హాస్పిటల్లో సోమవారం కనీసం 47 మంది పిల్లలు పుట్టారు. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ గణేష్ శంకర్ హాస్పిటల్లో సోమవారం ఒక్కరోజే 25 మందికి కాన్పులు జరిగినట్టు డాక్టర్స్ తెలిపారు. మధ్యప్రదేశ్ ఇండోర్లోని కేవలం 2 హాస్పిటల్స్లోనే 15 మంది బిడ్డలకు జన్మనిచ్చారు. అందులో 11 మందివి నార్మల్ కాగా నలుగురివి సిజేరియన్ డెలివరీలని హాస్పిటల్ వర్గాలు వెల్లడించాయి. కర్ణాటకలోని విజయపురలో జేఎస్ఎస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో సోమవారం 20 మందికి పైగా మహిళలకు కాన్పులు జరిగాయి. ఈ విధంగా దేశవ్యాప్తంగా రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ ముహూర్తానికే శిశువులకి జన్మనివ్వడం కూడా విశేషం.